సభ్యులందరికీ మనవి, రేపు మధ్యాహ్నం 3 గంటల నుంచి ఆటల పోటీలు ప్రారంభమవుతాయి కాబట్టి track suit, T shirt, caps అన్నీ పైన ఎంఎస్ సెక్షన్లో ఉన్నాయి. అందరూ అక్కడికి వెళ్ళి తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరూ ఆటల్లో పాల్గొవాలి. అలాగే రేపు టీ బ్రేక్ సమయంలో ఫోటోషూట్లో సార్ ముఖ్యమంత్రి గారు ఫోటోషూట్లో తమరు అందరూ పాల్గొంటారు. తమరు pawan kalyan గారు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి ఢిల్లీ తర్వాత వెళ్తారమ్మా, ఫోటో తర్వాత వెళ్తారు. ఎక్కడేనండి. టీ మీరు ఢిల్లీ ఎప్పుడు బయలుదేరతారు చెప్తే ఎర్లీ అంటే ఎర్లీ పెట్టు. టీ బ్రేక్ అని అనుకున్నాం సార్. టీ బ్రేక్ 5 నిమిషాలు అటు ఇటు అవ్వచ్చు. ఇప్పుడు ఎవరో సడన్గా ఏలొస్తున్నారు కదా, ఒక అంటే around between 11, 11:15.
నేను పెట్టుకుంటే అందరూ కరెక్ట్గా సెట్ అవుతారు.
11 okay sir. So 11 o'clockకి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారితో మనందరికీ ఫోటో షూట్. ఇందాక నెట్వర్క్ గురించి ముఖ్యమంత్రి గారు అన్నారు. మా సెక్రటరీ జనరల్ గారు నెట్వర్క్ అంతా మీరిచ్చిన నెట్వర్కే, ఆ సెక్యూర్డ్ నెట్వర్క్లో భాగంగా ఉంది కాబట్టి ఆ బాధ్యత, ఆ అంతరాయం మా వలన కాదని చెప్పి తెలియజేసుకుంటూ ఈనాటి సమావేశం ఇంతటితో ముగిసింది. తిరిగి మంగళవారం 18th ఉదయం 9 గంటలకి కలుద్దాం.